మన దేశంలో పెట్టుబడికి అనేక మార్గాలు ఉన్నాయి. ఎన్నో రకాల స్కీమ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ స్కీమ్స్ వలన చాలా మందికి లాభాలు కలుగుతున్నాయి. భారతదేశంలో Life Insurance Corporation of India ఎంత ఆదరణ ఉందో చెప్పక్కర్లేదు. ఎల్ఐసిలో పాలసీ తీసుకుంటే ఎంతో లాభం ఉంటుంది. పైగా ఎప్పటికప్పుడు సరికొత్త పాలసీలని ఎల్ఐసి తీసుకువస్తుంది. మహిళల కోసం సరికొత్త పాలసీని ప్రారంభించింది భారతీయ జీవిత బీమా సంస్థ. ఎల్ఐసి ఆధార్శిలా ప్లాన్ తో చక్కటి లాభాలు కలుగుతాయి. ఎల్ఐసి తీసుకువచ్చిన ఈ పాలసీతో అనేక లాభాలు ఉంటాయంటోంది. నాన్ లింక్డ్ వ్యక్తిగత జీవిత బీమా పథకం ఇది. ఈ ప్లాన్ కి సంబంధించి వివరాల్లోకి వెళితే ఆధార్ శిలా ప్లాన్ తీసుకుంటే మెచ్యూరిటీ తర్వాత స్థిరమైన చెల్లింపు వస్తుంది. ఒకవేళ పాలసీదారు మరణిస్తే కుటుంబానికి పాలసీ మొత్తాన్ని అందజేస్తారు. ఆధార్ కార్డు ఉంటేనే దీనికి అర్హులు. ఈ పథకంలో 55 ఏళ్ల లోపు ఉండే మహిళలు మాత్రమే చేరాలి. మెచ్యూరిటీ సమయంలో గరిష్ట వయసు 70 సంవత్సరాలుగా ఉంటుంది. పాలసీ వ్యవధి 10 నుంచి 20 సంవత్సరాలు ఉంటుంది. ఆధార్ శిలా పాలసీ ద్వారా మెచ్యూరిటీ తర్వాత 11 లక్షలు వస్తాయి. రోజుకు 87 రూపాయల పెట్టుబడి కింద పెట్టాలి. వార్షికంగా 31,755 ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. 10 సంవత్సరాలకు మొత్తం 3,17,550 రూపాయలు అవుతుంది. 70 ఏళ్ల వయసు వచ్చాక మీకు 11 లక్షలు వస్తాయి. పాలసీదారు మరణించినప్పుడు హామీ మొత్తం నామినీకి ఇస్తారు. అంతేకాదు, దీంతో పాటు ఎల్ఐసి అందించే పాలసీలు అనేక ఉన్నాయి. రెగ్యులర్ గా పెన్షన్ పొందాలని చూస్తుంటే ఇక్కడ మీరు డబ్బులు పెట్టుకోవచ్చు. ఎల్ఐసి అదిరే పాలసీలు అందిస్తోంది. దీనిలో పలు రకాల బెనిఫిట్స్ పొందొచ్చు. ఎల్ఐసి అందించే ప్లాన్స్ జీవన్ శాంతి పాలసీ ఒకటి. పాపులర్ స్కీముల్లో కూడా ఇది ఒకటి. ఒకసారి డబ్బులు పెట్టారు అంటే ప్రతి నెల పెన్షన్ పొందొచ్చు. ఎలాంటి నిశ్చింత మీకు అవసరం లేదు. ఒకవేళ పాలసీదారుడు మరణిస్తే నామినీకి ఇన్వెస్ట్ చేసిన మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తారు. ఈ పాలసీలో డిఫర్డ్ యాన్యుటీ ప్లాన్ ఆప్షన్ అనేది కూడా ఉంది. ఏడాది నుంచి 12 ఏళ్ల వరకు ఆప్షన్లు దీనిలో ఉన్నాయి. మీకు నచ్చిన ఆప్షన్ ఎంచుకోవచ్చు. వెంటనే 5 ఏళ్ల తర్వాత పెన్షన్ పొందాలని భావిస్తే డిఫర్డ్ ప్లాన్ కింద 5 ఏళ్ల ఆప్షన్ ఎంచుకోవాలి. 6.81% నుంచి 14.62% వరకు రాబడి దీని ద్వారా పొందవచ్చు. ఎంచుకునే టెన్యూర్, వయసు ఆధారంగా రాబడి వస్తుంది. పెన్షన్ మొత్తం ఎలా కావాలంటే అలా పొందే సౌలభ్యం ఉంది. పెన్షన్ మొత్తాన్ని ఏడాది, 6 నెలలు, 3 నెలలు, నెల చొప్పున పొందొచ్చు. 30 ఏళ్ల నుంచి 79 ఏళ్ల వరకు వయసు ఉన్నవారు దీనికి అర్హులు. 10 లక్షలు ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటే 30 ఏళ్లు వాళ్ళు ఈ పథకంలో డబ్బు పెడితే 10 ఏళ్లయ్యాక ప్రతి నెల దాదాపు 10,000 వరకు డబ్బులు వస్తాయి. 40 ఏళ్ల నుంచి మీకు పెన్షన్ వస్తుంది. పాలసీదారుడు చనిపోతే నామినీకి 11 లక్షల రూపాయలు వెనక్కి చెల్లిస్తారు.